ఒకప్పుడు త్రేతాయుగంలో సీతాదేవిని రాక్షసరాజు రావణుడు అపహరించి లంకకు తీసుకువెళ్ళినప్పుడు అయోధ్య యువరాజు శ్రీరాముడు ఆమె కోసం దుఃఖంతో తపించేవాడు. అప్పుడు వానరసేనలో శ్రేష్ఠుడైన హనుమంతుడు, ప్రభూ, సీతామాతను కనుగొని మీకు శుభవార్త తీసుకొస్తాను అని ప్రమాణం చేశాడు. సముద్రతీరానికి చేరుకున్న హనుమంతుడు ఆ అపార జలరాశిని చూశాడు. అలలు గర్జిస్తూ ఆకాశాన్ని తాకుతున్నట్లు ఎగసిపడుతున్నాయి. అయినా హనుమంతుడి మనసులో భయం లేదు. సీతాదేవి కోసం ఏదైనా చేయగల శక్తి తనకుందని అతనికి తెలుసు. అతడు సముద్రదేవుణ్ణి ధ్యానించి ప్రార్థించాడు. ఓ సముద్రదేవా, ఇది ధర్మయుద్ధం. సీతామాత విముక్తి కోసం నాకు దారిచూపు అని వేడుకున్నాడు. హనుమంతుడి భక్తి, వినయం చూసి సముద్రం శాంతించింది. అలలు తగ్గి నీళ్లపై ఒక అద్భుత మార్గం వెలిసింది. అది రాళ్లతో కాదు, హనుమంతుడి తపశ్శక్తితో ఏర్పడిన దివ్యదారి. ఆ దారిపై హనుమంతుడు వేగంగా లంకవైపు నడిచాడు. ప్రతి అడుగుతో శ్రీరామనామం మార్మోగింది. దారి మధ్యలో రాక్షసులు అడ్డుపడ్డా హనుమంతుడు వారిని ఓడించి ముందుకు సాగాడు. చివరకు లంకనగరానికి చేరుకుని అశోకవనంలో బాధతో కూర్చున్న సీతాదేవిని చూశాడు. ఆమెకు రాముని ముద్రిక చూపించి ఆయన క్షేమాన్ని వివరించాడు. సీతాదేవి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. నీ భక్తి, ధైర్యం వల్లే ఈరోజు నాకు ఆశ కలిగింది అని హనుమంతుణ్ణి ఆశీర్వదించింది. తన పని పూర్తయ్యాక హనుమంతుడు తిరిగి అదే సముద్రమార్గంలో వచ్చి శ్రీరామునికి సీతాదేవి వార్త చెప్పాడు. ఆ రోజునుండి హనుమంతుడు భక్తి, శక్తి, త్యాగానికి ప్రతీకగా నిలిచాడు. ఇది హనుమంతుడి మహిమను.